మీరు ఎప్పుడైనా ఇబ్బంది పడ్డ సందర్భాలు ఉన్నాయా సార్?
ఎట్లా
అంటే వేర్ డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ మీకు ఒక కబురు పెట్టి మీ హీరోయిన్స్
ఇబ్బంది ఒకటే ఉండకుండా ఎట్లా ఉంటాయి, ఒకటి అరా ఉంటాయి అంతే, అందరూ కాదు కానీ ఒకటి అరా.
సార్? అంతే. అంటే అందరూ అలా వచ్చి అని ఉంటారు కాదు, మీరు చెప్పారు కాబట్టి I'm asking so openly.
చాలా చాలామంది చాలా జెంటిల్, చాలా చాలా మర్యాదగా సొంత పిల్లల్లాగా. నాకు ఆడపిల్లే ముగ్గురు. సో వాళ్ళంతా మన ఇంటికి వచ్చి ఇంట్లో ఆడపిల్లలాగానే ఉండేవారు తప్ప ఎవరు ఒకటి అరా అటువంటి ఉన్నా కానీ పెద్ద ఇష్యూ.
అదే ఇవన్నీ అంటే ఇది ఇప్పుడు లేటెస్ట్గా మీరు కూడా మొన్న ఆఫ్ రికార్డ్ చాలా విషయాలు మీరు మాట్లాడినప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు సార్. అదే ఈ జానీ మాస్టర్ ఇష్యూ తెరపైకి వచ్చినప్పుడు కూడా ఈ కమిటీలు వేయడం, వీటిని పరిష్కరించే దిశగా కమిటీల్లో ఉండేవాళ్ళు ఎవరు కూడా దిగొచ్చిన ఎవరు అంటే it's not so easy కదా సార్. ఇవి హ్యూమన్ రిలేషన్షిప్స్ చాలా కాంప్లెక్స్గా ఉంటాయి. మీరు అన్నట్టు ఒక టైంలో ఇష్టం ఉండొచ్చు, ఒక టైంలో కాంప్రమైజ్ అవ్వచ్చు, ఒక టైంలో అది చెడుగా కనిపించవచ్చు, రకరకాలు ఉంటాయి, తప్పించుకోలేని పరిస్థితులు ఉండొచ్చు. ఏమిటవుతుంది sir, what you think is?
అంటే ఇప్పుడు మీకు గతంలో మొదటి నుంచి కూడా చరిత్ర అనుకోండి, ఇతిహాసాలు తీసుకోండి, పురాణాలు తీసుకోండి, ఆయన వాల్మీకి గారు దొంగ, ఆయన తర్వాత మంచివాడు అయిపోయాడు. సో ఇట్లా మనుషుల్లో మార్పులు చాలా వస్తూ ఉంటాయి. మారిన ఇప్పుడు నేను మారిపోయాను, గతంలో తప్పు చేశాను నేను, ఇప్పుడు నేను మారిపోయి ఉంటే నువ్వు తప్పు చేసావు అంటే దానికి అర్థం లేదు కదా. సో నువ్వు గతంలో నువ్వు అంత దుర్మార్గుడు కాబట్టి ఇప్పుడు ఏం చెప్తావంటే, ఇప్పుడు నేను మారిపోయాను, నేను సన్యాసిని అయిపోయా.
అంతే అంటారు.
బుద్ధుడు అంతకుముందు రాజు, అశోకుడు అంతకుముందు రాజు, వీళ్ళిద్దరూ మంచి బౌద్ధ మతానికి వచ్చినాక వాళ్ళు ఏమి చేయలే, బుద్ధుడు దేవుడు కాదంటావా?
అంతే కదా సార్. సో మరి ఏ కాంటెక్స్లో చెప్తున్నారు అది? అంటే తప్పులు జరుగుతున్నాయి కానీ
అంటే ఎట్లా ఉంటుందంటే, నేను విక్టిమ్ని అనుకోమ్మా, విక్టిమ్ కానీ లేకపోతే నా మీద ఎలిగేషన్ వచ్చింది అనుకోమ్మా, సో నాకు కడుపు రగిలిపోతూ ఉంటుంది. అంటే ఇది ఎట్లా ఉంటుందంటే దీంట్లో ఇప్పుడు వస్తున్న ఇష్యూస్ అన్నీ ఏంటంటే, ఇప్పుడు ఇద్దరు మ్యూచువల్గా ఒకళ్ళకొకళ్ళు ఇష్టపడతారు,
ఇప్పుడు అప్పుడు కూడా కదా సార్.
ఎప్పుడైనా కానీ ఇష్టపడతారు. ఇష్టపడతామో లేకపోతే సరెండర్ అవటమో ఏదైనా అనుకోండి. సరెండర్ అయినా కానీ తర్వాత కలిసి ఉన్నారుగా,
అవును,
నాతో సరెండర్ అయిపోయినాక ఇద్దరు కొంతకాలం కలిసి ఉన్నాం. ఇప్పుడు సరెండర్ అయిన వాళ్ళు నా మీద కేసు పెడతాం మొదలెడతారు అనుకోండి. అయితే సరెండర్ అయ్యి కొంతకాలం అయిపోయినాక నేనంటే వాళ్ళకన్నా మొఖం మొత్తి ఉండొచ్చు, నాకు వాళ్ళ మీదన్నా మొఖం మొత్తి ఉండొచ్చు, అయి ఉండొచ్చు.
అది ఎవరికైనా ఎప్పుడైనా జరగచ్చు,
ఆయన నాకు బయటికి వెళ్తా అంటే వదిలిపెట్ట బుద్ధి ఇది ఒకరికొకరు మ్యూచువల్గా వదిలిపెట్టపోయినప్పుడు ఈ కేసులు గట్టలు కథలు వస్తాయి.
ఇవన్నీ వస్తాయంట.
అప్పుడు నువ్వు ఎట్లా మొన్నటిదాకా బాగానే ఉన్నావు కదా, ఇప్పుడు నేను అవసరం తీరిందని వచ్చావా అని ఒకళ్ళు, ఈ రకంగా ఉంటాయి. న్యాచురల్, ఇది హ్యూమన్ సైకాలజీ ఇది. దాన్ని పట్టుకుని మనం మాట్లాడతాం కదా. ఇక్కడ ఏంటంటే నో మీన్స్ నో మీద మాట్లాడాలి మనం. ఇప్పుడున్న కొత్త సిస్టమ్, ఒకప్పుడు అది వేరు. ఇప్పుడు శీలం అనేది ఒకప్పుడు పవిత్రమైనదిగా మాట్లాడుకునేవాళ్ళం. ఇప్పుడు ఎంతమందికి శీలం సరిగ్గా ఉంది అంటే డౌట్, చాలా డౌట్లు ఉన్నాయి. అంటే శీలాన్ని శీలంగా చూస్తున్నామా లేదా అనేది పాయింట్.
అంటే ఇదివరకు it was a big taboo, అంటే ఇప్పుడు మోర్ నార్మలైజ్ అయింది.
ఇప్పుడు కాదు, అది నార్మలైజ్ అయిపోయింది. సో ఇప్పుడు దానికి ఏమవుతుంది, ఆటోమేటిక్గా నీకు ఇష్టం లేనప్పుడు అవుతుంది. రోజు మనకి రిలేషన్షిప్లో ఉంటున్నాం, మనం రిలేషన్షిప్లో ఉన్నామని మనం ఫేస్బుక్లో పెట్టుకుంటున్నాం, ఇన్స్టాగ్రామ్లో పెట్టుకుంటున్నాం, అన్ని చోట్ల పెట్టేసుకుంటున్నాం. నెక్స్ట్ డే ఇప్పుడు బ్రేకప్ అయిపోయామని మనం పెట్టుకుంటున్నాం. సో మనమే అనౌన్స్ చేసుకుంటున్నాం what is happening.
అవును.
ఆ తర్వాత మనకే కోపం వస్తే వాళ్ళ మీద కేసు పెడుతున్నాం. ఇది ఇప్పుడు దానికి ఎవరు బాధ్యులు అంటే కలిసి ఉన్నారు కదా. ఇప్పుడు ఏం పోయే కాలం, ఏం తీపరం వచ్చింది మీకు అంటారు మా అమ్మమ్మ భాషలో మాట్లాడాలంటే. తీపరం లేదు, తాపరం లేదు. ఇది ఏంటంటే నాకు ఇష్టం లేదు, నువ్వు రావద్దన్నాను, రావకూడదు, అంతే, సింపుల్,
సో అక్కడి నుంచి ఆ వైరం వల్ల వచ్చే కేసులు అంటారు ఇది. కానీ జెన్యున్గా ఆడపిల్లలకి రక్షణ లేదని హేమా కమిటీ రిపోర్ట్ని కూడా మీరు ఆమోదించపోరు.
అంతే. ఎందుకు ఆమె డెఫినెట్గా ఉందమ్మా, డెఫినెట్. ఇప్పుడు ఒక అమ్మాయి వచ్చింది, పాపం ఎవరో ఒక అమ్మాయి ఆశగా సినిమాల్లోకి చేద్దామని వచ్చింది. వచ్చిన అమ్మాయిని నువ్వు నాకు ఏదన్నా ఇది ఇస్తేనే నేను ఉద్యోగం ఇస్తాను, వేషం కానీ పని కానీ ఇస్తాను అనేది దుర్మార్గమే కదా. హేమ కమిటీ రిపోర్ట్లో కానీ ఎక్కడైనా కానీ ఈవెన్ పాక్సో దీంట్లో కానీ అదే చెప్తాను, నువ్వు అడగటం కూడా తప్పు. అడిగినాక లొంగి నువ్వు ఆ అమ్మాయికి పని ఇచ్చేసినా కూడా, ఎదురు పని ఇచ్చేసినా కూడా లొంగ తీసుకోవటం తప్పే. కాబట్టి ఏ రోజు తెలిసినా కానీ నా మీద శిక్ష, నేను శిక్షార్హుణ్ణి. ఏమంటే మ్యూచువల్గా కలిసి ఉన్నాం కదా, నీకేంటి అని మనం అడగటానికి లేదు. ఇంకా కలిసి ఉన్నా కానీ నువ్వు లొంగ తీసుకున్నావు కదా,
అవును. ఇప్పుడు మరి జానీ మాస్టర్ ఇష్యూలో ఏమై ఉంటుంది సార్?
అది దాన్ని నేను మాట్లాడకూడదు, నేను దాంట్లో
మీరు మాట్లాడకూడదు కాబట్టి ఓకే ఫైన్, అడగం సార్. మేము కూడా కమిటీని గౌరవ కోర్టుని కంప్లీట్గా గౌరవిస్తూ, బట్ అంటే దీనికి బేస్ లైన్ ఒక నార్మ్ ఎలా తీసుకోవాలనే ఒక క్వశ్చన్. ఎందుకంటే టిపికలీ రెమ్యూనరేషన్స్తో పాటు it's an expected favour అని వినికిడిలో ఉంది. చాలామంది హీరోయిన్లు, చాలామంది క్యారెక్టర్ ఆర్టిస్టులు,
మాకు అసలు దీంట్లో కాదు కాదు కాదు, ఇక్కడ మాకు ఆ కేసు మీరు అడుగుతున్న particular case it is work place harassment.
జయలలిత గారు చెప్పారు సార్ ఫర్ ఎగ్జాంపుల్.
Work place హరాస్మెంట్లో అంటే మీరు పనిచేస్తున్నారు, మీరు సాక్షి టీవీలో పనిచేస్తున్నారు, లేకపోతే ఐ డ్రీమ్లో పనిచేస్తున్నారు. మీకు నాకు ఏదో వైరం ఉందో లేకపోతే మన ఇద్దరికి సమ్ స్కోర్ సెటిల్ చేసుకోవాలి. నేను సడన్గా మీరు వెళ్ళి యాంకరింగ్ చేస్తా ఉంటే ఇట్లా జరుగుతుంటే మధ్యలో వచ్చేసి ఆపేసే స్వప్న బయటికి రామ్ డూమ్ అంటే that is work place harassment.
అంటే harassment.
ఏమి చెయ్యిపోయినా అతను మనిషి మీకు చాలా ఇష్టమై ఉండొచ్చు, మీతో వాళ్ళకి ఉండి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు, but there's no business to can get into the premises. First point, that is work place harassment.
సో అటువంటి టైప్ ఆఫ్ కేసెస్ దాంట్లోకి వస్తాయి. మిగిలినవన్నీ మనకు సంబంధం లేని కేసులు.
కానీ ఇది ఇక్కడ సెక్షువల్ ఎక్స్ప్లాయిటేషన్ జరిగిందని.
That is also sexual exploitation. A right to has got, you might be having right on you some ఏదైనా రకంగా, but you should have waited outside. లోపలికి వచ్చి అంత ఇది లేదు కదా. And it's not his premises, my premises.
అదే.
So లోపల రావటమే తప్పు కదా.
సో ఇవన్నీ అంటే మరి వీటికి పరిష్కారాలు ఉంటాయంటారా? Because movie artist association
పరిష్కారం ఏముంటుందో, పరిష్కారం ఏదో ఉంటాయి, చట్టాలు ఉంటాయి. చట్టాలు చెప్పినవి సగం చేస్తూ ఉంటాం. సగం చట్టాలు చెప్పినందువల్ల అవుతుందా, ఏది అవుతుందంటే, మనం కూడా తప్పు చేసామా లేదా, ఇది తప్ప కాదా అనేది మనం ఆలోచించుకోవాలి. మనం కూడా కొంచెం పెద్ద మనసు చేసుకుని ఈ చూసి చూడనట్టు మనం వెళ్ళాలి. జరుగుతూ ఉంటాయి తప్పులు, నాతో జరుగుతాయి, మీతో జరుగుతాయి, ప్రతి మనిషితో జరుగుతాయి తప్పులు. ఆ తప్పుని మనం దాన్ని ఇంకొంచెం అల్లరి చేసుకుంటానికి ట్రై చేయకుండా దాన్ని సరిగ్గా పరిష్కరించుకుంటే ఈజీగా సాల్వ్ అయిపోతుంది. అసలు ఇష్యూ ఏముంది, ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నప్పుడు ఇష్యూస్ ఏముంటాయి ఇక్కడ?
అది కరెక్టే కదా సార్ అది. కానీ okay, final question on this topic sir. వాతావరణం చాలామంది ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్టులు బయటకు వచ్చి ఇంటర్వ్యూలు ఇచ్చిన సందర్భాల్లో చెప్పారు, ఫలానా టైంలో నేను లొంగిపోవాల్సి వచ్చింది, నాకు ఆప్షన్ లేకపోయింది, రాత్రి 2 గంటలకి నా డోర్ వచ్చి కొట్టేవారు తాగేసి. మరి ఇవన్నీ ఏమిటంటే వీటిని ఏ పరిధిలో చూడాలి, ఏ కోణం నుంచి చూడాలి? ఇవి ఇంటర్వ్యూ అంటే ఇవేదో ప్రైవేట్గా చెప్పినవి కాదు సార్, బహిరంగంగా.
ప్రైవేట్ బహిర్గతంగా చెప్పారు. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ మనం మన సమాజం ఫస్ట్ అసలు ఆడపిల్ల అంటేనే లోకువ బయట కూడా సమాజంలో జనరల్గా సినిమాల్లో ఉన్నాడంటే అసలు మరీ లోకువ,
అంటే వాళ్ళకేదో అని అన్నట్టు.
taken for granted, taken for granted.
correct, ఇది
So ఎవళ్ళైనా ఏదైనా చేయొచ్చు. అండ్ ఈ సినిమాల్లో నిజాలెన్నో అబద్ధాలెన్నో మనకేమీ తెలియదు, కానీ ప్రతి వాళ్ళకి ఒక ట్యాగ్ పెట్టేసి ఉంటుంది. ఈ అమ్మాయి ఆ అబ్బాయితో ఉంది, ఆ అబ్బాయి ఆ అమ్మాయితో ఉన్నాడు, సంథింగ్ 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 ఉంటుంది.
అవును,
ఈ ఇంటాక్సికేషన్ స్టేజ్ వస్తుంది. నైట్ తలుపులు కొట్టే వాళ్ళంతా మందు కొట్టినాక వస్తారు. వాళ్ళకి ఈ నాకు దొరకలేదు వాళ్ళకి ఈ టైప్లో ఉంటారు వీళ్ళంతా. దీని మీద ఈడే తలుపు కొట్టి ఆడి దగ్గరికి వెళ్ళా నా దగ్గర రావా ఈ టైప్లో ఉంటారు. ఇవన్నీ ఇటువంటి అనమాట. అంటే ఊరికే చెప్పు, దీని మీద కాదు, బట్ అటువంటి జరుగుతానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అవకాశాలు ఉంటాయి, రైట్. కానీ చాలా గొప్పగా గౌరవం నిలుపుకుని అద్భుతమైన సినిమాలు, అంటే నిజంగా కళాఖండాలు సృష్టించిన గ్రూప్స్, టీమ్స్, టెక్నీషియన్స్ ఎంతమంది ఉన్నారు సార్, చాలా గొప్పవాళ్ళు ఉన్నారు. అన్ఫార్చునేట్లీ వీటి గురించి ఎక్కువ మాట్లాడతాం కానీ మనం.
అద్భుతం. ఇప్పుడు ప్రతి మనిషికి వీక్నెస్ ఉంటుందమ్మా, రకరకాల వీక్నెస్ ఉంటుంది. ఆ వీక్నెస్ ఏదైనా అయ్యి ఉండొచ్చు, అమ్మాయి అయ్యి ఉండొచ్చు, కులం అయ్యి ఉండొచ్చు, మతం అయ్యి ఉండొచ్చు, ఇంకోటి అయ్యి ఉండొచ్చు, ఇంకోటి అయ్యి ఉండొచ్చు, ఇంకోటి అయ్యి ఉండొచ్చు. సో ఆ వీక్నెస్ని గురించి మనం మాట్లాడితే ఇప్పుడు ఎప్పుడు మంచిని గురించి కూడా మాట్లాడవచ్చు కదా.
తప్పకుండా. అయ్యో,
మంచిని గురించి మాట్లాడితే ఇప్పుడు ఈ అమ్మాయిల వీక్నెస్ని గురించే మాట్లాడితే ఇవాళ సమాజంలో ఎంతమంది నిలబడతారు?
పొలిటీషియన్స్ని తీసుకోండి, సినిమా యాక్టర్లను తీసుకోండి, ఈవెన్ బయట సమాజంలో తీసుకోండి, సాఫ్ట్వేర్లో తీసుకోండి, మీడియాలో తీసుకోండి, ఎక్కడన్నా తీసుకోండి,
స్త్రీయే మూల కారణం అంటారు. అంటే వీక్నెస్ గురించి చెప్పారు.
ఇప్పుడు నేను ఇది ఉంది కదా, ఈ కేసు ఉంది కదా, ఇది మన ఐసీని పెట్టిన కోర్టు, అదే పాష్ రూల్స్ ప్రకారం తీసుకుంటే ఈ చెప్పిన ఏ సెక్టర్లో అయినా మగవాళ్ళు ఉంటారా?
అదే ఉండరు. కొంతమంది బహిరంగంగా బయటకు వచ్చేవి, కొంతమంది రాకుండా, కొంతమంది ఇంకో
వచ్చిన రాని దాని ప్రకారం. ఇప్పుడు నువ్వు మా ఇందాక వచ్చావు, వచ్చిన నీ షేక్ హ్యాండ్ ఇస్తే కూడా తప్పే, నీ చెయ్యి నా చేతికి తగిలితే తప్పే.
అకార్డింగ్ టు ఈ posh act.
Bad touch good touch అంటారు. నువ్వు బ్యాడ్ టచ్గా ఫీల్ అయ్యావు, నేను గుడ్ టచ్ నీకు ఇచ్చింది.
అలా కూడా పెడతారు సార్ కేసులు?
బ్యాడ్ టచ్ గుడ్ టచ్ ఉంది కదా,
ఉంది, బట్ అంటే దానికి ఒక సమంజసమైన పరిధి ఇవ్వాలి.
అది తెలుస్తుంది. అంటే నిజంగా ఉండొచ్చు, నీకు నువ్వు ఫీల్ అయ్యి ఉండొచ్చు, నేను ఫీల్ అయ్యి ఉండకపోవచ్చు, నువ్వు ఫీల్ అయ్యి ఉండొచ్చు. నువ్వు ఫీల్ అయితే కేసేగా.
అది మొత్తానికైతే క్లిష్ట పరిస్థితుల్లో అలా.
ఇప్పుడు మామూలుగా వస్తున్నావు, నేను చనువుగా ఫాదర్లీ ఫీలింగ్తో స్వప్న బలి చేసావు అని ఒక దెబ్బేసాను అనుకో, అమ్మాయిని ముట్టుకున్నావు, కొంప మునిగింది, అయిపోయావు నువ్వు. నువ్వు కేసు పెడితే నేను అయిపోయాను.
సో అందుకే చాలా అతి జాగ్రత్తగా ఉండవలసిన టైం.
చాలా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు వచ్చినాయి ఇప్పుడైతే మాత్రం. ఈ as long as this POSH case is been this act ఉన్నంత కాలం అతి జాగ్రత్తగా ఉండకపోతే కొంపలు మునుగుతాయి.
అండ్ ఇప్పుడు సోషల్ మీడియా వచ్చాక అసలు క్షణాల్లో అన్ని వైరల్, వైరల్ తర్వాత ఇంకా
చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే డెఫినెట్గా ఇవన్నిటి వల్ల కొంత మార్పు వస్తుంది. 100% పోతుందా అంటే నేను అంత ఈజీ కాదు. ఎందుకంటే
ఆడపిల్లలు కూడా కొంచెం స్ట్రాంగ్ అవ్వాలంటారా?
ఉన్నారమ్మా, చాలా స్ట్రాంగ్ ఉన్నారు ఆడపిల్లలు, అంత ఈజీగా ఏం లేరు. కొంతమందికి సర్వైవల్ కోసం లొంగే వాళ్ళు ఉంటారు. సర్వైవల్ కోసం నేను ఏదైనా అచీవ్ చేయాలి, ఎలాగైనా అచీవ్ చేయాలనుకునే వాళ్ళు కొంతమంది. ఏమీ చేయకుండా నేను అచీవ్ ఎందుకు చేయలేను, నా టాలెంట్తో నేను ఎందుకు అచీవ్ చేయలేను చేసిన వాళ్ళు ఉన్నారు, చేస్తున్నారు కూడా. ఆ రకంగానే అచీవ్ చేశారు, ఈ రకంగానే అచీవ్ చేస్తారు. ఎవళ్ళు రైట్ ఎవళ్ళు తప్పు అంటే.